వన్ టైమ్ సెటిల్మెంట్ ఈ పదం అప్పుడప్పుడు మీరు వినే ఉంటారు. కానీ వన్ టైమ్ సెటిల్మెంట్ అంటే ఏంటో చాలా మందికి తెలియదు. బ్యాంకుల్లో అప్పులు తీసుకొని లేదా క్రెడిట్ కార్డు తీసుకొని సరైన సమయానికి తీసుకున్న అప్పును కట్టకపోయినట్లయితే బ్యాంకులు అప్పు తీసుకున్న వారితో ఈ వన్ టైమ్ సెటిల్మెంట్ చేసుకుంటుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మీరు ఓ బ్యాంకు నుంచి క్రెడిట్ కార్డులో లోను లేదా బ్యాంకులో లోన్ తీసుకున్నారనుకోండి. ఆ లోన్ను మీరు కట్టకపోవటం వల్ల బ్యాంకులు, క్రెడిట్ కార్డు సంస్థలు ఫైన్ వేసి ఎక్కువ వడ్డీని వసూలు చేస్తాయి. ఇలా అసలు కంటే వడ్డీ ఎక్కువ అయినప్పుడు ఈ వడ్డీ చెల్లింపులు మా వల్ల కాదు అని మీరు అనుకుంటే మీకు ఉన్న ఏకైక మార్గమే ఈ వన్ టైమ్ సెటిల్మెంట్. అయితే ఈ వన్ టైమ్ సెటిల్మెంట్ అప్పటికప్పుడు మీరు రిలీఫ్ ఇచ్చినప్పటికీ ఆ తర్వాతి కాలంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. సో ఈ వన్ టైమ్ సెటిల్మెంట్‌ని ఉపయోగించటం వల్ల మీకు వచ్చే లాభాలు, నష్టాలు, అసలు వన్ టైమ్ సెటిల్మెంట్ మంచిదా కాదా తెలుసుకుందాం. ఈ వన్ టైమ్ సెటిల్మెంట్ క్రెడిట్ కార్డులకు మాత్రమే కాదు, ఏ లోనుకైనా వర్తిస్తుంది. వన్ టైమ్ సెటిల్మెంట్ అప్పటికప్పుడు మీ సమస్యను తీర్చవచ్చు. కానీ లాంగ్ టర్మ్‌లో మనకు చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఈ వన్ టైమ్ సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు మీ క్రెడిట్ స్కోరు 50 నుండి 100 పాయింట్లు తగ్గిపోతుంది. అంతేకాదు, కొన్ని సంవత్సరాల పాటు ఆ స్కోరు పెరిగే ఛాన్స్ ఉండదు. దీంతో ఎప్పుడైనా మీరు అవసరమైతే బ్యాంకులకు వెళ్లి లోన్ తీసుకుందామంటే వారు మీ ప్రొఫైల్‌ని రిజెక్ట్ చేస్తారు. ఉదాహరణకు ఓ క్రెడిట్ కార్డు హోల్డర్ తీసుకున్న అప్పు 1.5 లక్షలు అనుకోండి. కొంతకాలం వడ్డీని బాగా కట్టారు. ఆ తర్వాత సరైన టైంకి వడ్డీ కట్టకపోవటం వల్ల వడ్డీ 3 లక్షలు అయిందనుకోండి. ఆ డబ్బులు లోన్ తీసుకున్న వ్యక్తి కట్టలేను అని చెప్పి చేతులెత్తేస్తాడు అనుకోండి. కనీసం అసలు, దానిపైన ఎంతో కొంత వడ్డీని రాబట్టుకునే విధంగా బ్యాంకులు వ్యవహరిస్తాయి. చివరకు ఏ లక్షో, లక్షన్నరో వచ్చినా చాలనుకొని అక్కడితో డీల్ క్లోజ్ చేసేస్తాయి. అయితే ఆర్బీఐ నిబంధనల ప్రకారం 90 రోజుల పాటు అప్పు కట్టకపోతే ఎన్పీఏ అంటే మొండి బకాయిగా మారిపోతుంది. 180 రోజులు దాటితే రైటాఫ్ చేయాల్సి ఉంటుంది. కానీ రైటాఫ్ చేయకుండా ఎంతో కొంత సెటిల్ చేసుకుంటాయి బ్యాంకులు. ఇలా సెటిల్ చేసుకున్న లోన్ల సమాచారాన్ని క్రెడిట్ బ్యూరో సంస్థలకు చేరవేస్తాయి. భవిష్యత్తులో ఆ వ్యక్తికి అంత ఈజీగా మళ్ళీ లోన్లు పుట్టకుండా ఈ వివరాలను తెలియచేస్తాయి. సో మీరు వన్ టైమ్ సెటిల్మెంట్ ఎక్కువ ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. ఇక వన్ టైమ్ సెటిల్మెంట్ ఒక్కటే దారి అనుకున్నప్పుడు లోన్ క్లియర్ చేసే వేరే దారి ఉందేమో ఆలోచించండి. సేవింగ్స్, ఎఫ్డీ వంటివి ఉంటే వాటిని బ్రేక్ చేసి అప్పును తీర్చటానికి ప్రయత్నించండి. సెటిల్మెంట్కు వెళ్లకుండా ఉండటానికి ఏమేం మార్గాలున్నాయో అన్నీ ఒకసారి పరిశీలించండి. వీలైతే బ్యాంకర్తోనూ, ఫైనాన్స్ సంస్థతోనూ చర్చించి వడ్డీ ఏమైనా తగ్గిస్తారేమో ఒత్తిడి చేసే ప్రయత్నం చేయండి. మీ పేమెంట్ సైకిల్కు ఎక్స్టెన్షన్ అడగండి. లేదంటే క్రెడిట్ కౌన్సెలింగుకు వెళ్లి ఇతర మార్గాలేమైనా ఉన్నాయేమో అన్వేషించండి.
ఇక గత్యంతరం లేదు అన్నప్పుడే ఈ వన్ టైమ్ సెటిల్మెంట్ మార్గాన్ని ఎంచుకోండి. ఇలా మీరు సెటిల్మెంట్ తప్పదనే నిర్ణయానికి వచ్చాక ఎంత వీలైతే అంతగా బేరమాడండి. అప్పు, వడ్డీ భారం ఎంత తగ్గినా మంచిదే కదా. బ్యాంకర్ల నుంచి వీలైనంత ఎక్కువ సమయం తీసుకోండి. ఈ వివరాలన్నిటితో వారి నుంచి లెటర్ తీసుకోండి. ముఖ్యంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, డిక్లరేషన్ వంటివి దగ్గర పెట్టుకోండి. రేపు మళ్ళీ ఏదైనా చట్టపరమైన సమస్యలు వచ్చినప్పుడు కానీ, క్రెడిట్ బ్యూరోల దగ్గరకు వెళ్ళినప్పుడు మీ దగ్గర కూడా ఆధారాలు ఉండటం చాలా మంచిది. సాధారణంగా మీరు ఏదైనా లోన్ అకౌంట్ క్లోజ్ చేసినప్పుడు బ్యాంకులు, ఆర్థిక సంస్థలు క్లోజ్డ్ అనే పేరుతో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తాయి. కానీ వన్ టైమ్ సెటిల్ చేసుకుంటే సెటిల్డ్, పార్షియల్లీ సెటిల్డ్ పేరుతో మన సిబిల్ రికార్డ్స్లో ఉండిపోతుంది. ఇలా సిబిల్ రిపోర్ట్లో కొన్నేళ్లపాటు ఉండటంతో ఆ సమయంలో మీరు మళ్ళీ బ్యాంకుల నుంచి లోన్స్ పొందటం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే మీరు ఆర్థికంగా స్థిరత్వం లేనివారిగా బ్యాంకులు చూస్తాయి. కొత్తగా లోన్ ఇచ్చేందుకు ధైర్యం చెయ్యవు. సో మీరు ఇలా సెటిల్ చేసుకున్న తర్వాత 2-3 ఏళ్లు ఈ ఎఫెక్ట్ తట్టుకొని నిలబడాలి. ఆ తర్వాత ఈ ప్రభావం కాస్త తగ్గుతూ వస్తుంది. ఈ టైంలో మీరు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. లేదంటే చాలా ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా ఇతర బ్యాంకులు వంటి వాటితో ఎలాంటి డిఫాల్ట్స్ లేకుండా చూసుకోవాలి. క్రెడిట్ కార్డు చెల్లింపులు, ఈఎంఐలు వంటివి నిర్ణీత సమయంలో చెల్లించాలి. క్రెడిట్ యుటిలైజేషన్ 30% లోపే ఉంచుకోవాలి. అన్సెక్యూర్డ్ లోన్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇలా మీరు క్రమంగా క్రెడిట్ హిస్టరీని మెరుగుపరుచుకుంటూ వస్తే మీ సిబిల్ స్కోర్ పెరుగుతూ వస్తుంది. అయితే ఇక్కడ మీరు కొన్ని జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా క్రెడిట్ కార్డు వాడకాన్ని చాలా వరకు తగ్గించాలి. ఇక ఏ ఆప్షన్ లేదు అనుకున్నప్పుడు మాత్రమే ఉపయోగించండి. వీలైనంత వరకు ఏదైనా అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు personal loan, gold loan, mortgage loan వంటివి చూడండి. క్రెడిట్ యూటిలైజేషన్ ఎంత వీలైతే అంత తక్కువగా ఉంచుకోండి. ఏ అప్పు తీసుకున్నా ఈఎంఐని క్రమం తప్పకుండా కట్టండి. ఇక్కడ ఇంకో విషయం మీరు గుర్తుంచుకోవాలి. అన్సెక్యూర్డ్ లోన్స్లో రుణగ్రహీతకు కొంత వెసులుబాటు ఉంటుంది. Gold loan, housing loan, vehicle loan లాంటివి అయితే బ్యాంకు వాళ్ళు ఆస్తులు జప్తు చేసి తమకు రావాల్సింది తీసుకుంటారు. కాబట్టి అక్కడ వన్ టైమ్ సెటిల్మెంట్ వర్తించదు. ఫైనల్గా అందరికీ చెప్పేది ఒకటే. లోన్ తీసుకొని కట్టకుండా ఎగ్గొట్టి ఇలాంటి సెటిల్మెంట్స్ చేసుకుంటే మొదటికే మోసం వస్తుంది. అలా కాకుండా నిజంగానే పరిస్థితులు బాగోలేక, వేరే మార్గం లేకపోతే మాత్రమే ఈ సెటిల్మెంట్కు వెళ్ళండి. మీ పరిస్థితిని గమనించి బ్యాంకర్లు కూడా మీకు సాయం చేస్తారు.
వీలైనంత వరకు ఎకనామికల్ డిసిప్లైన్ మెయింటైన్ చేయండి. మీరు వాడే ప్రతి రూపాయికి ఓ విలువను మీరు క్రియేట్ చేయండి. మీరు ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా ఎందుకు ఖర్చు పెడుతున్నాం? ఎలా ఖర్చు పెడుతున్నాం? ఇలా ఖర్చు పెట్టడం వల్ల తర్వాత నాకు ఏమైనా ఇబ్బందులు వస్తాయా? అని ఆలోచించి ఖర్చు పెట్టండి. అంతేకాదు, బ్యాంకుల నుంచి లోన్ తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఈ లోన్ నేనెలా క్లియర్ చేయగలను? నా రోజువారీ, నెలవారీ ఖర్చులు ఎలా ఉంటున్నాయి? ఏ బ్యాంకులో తక్కువ వడ్డీకి మీకు కావాల్సిన లోన్ ఇస్తున్నారో తెలుసుకొని ఓ ప్రణాళిక ప్రకారం అత్యవసర సమయాల్లో మాత్రమే లోన్ తీసుకునేందుకు చూడండి. ఇక్కడ మీకు మేం చెప్పేది ఒకటే, స్థాయికి మించి ఆర్థిక భారాన్ని మీ నెత్తిన వేసుకోకండి.